అందరికి దండాలు. T ten ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది ముచ్చట మునం పెడతాం పాండ్రి. నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనాయంట. ఎవరి మీద నన్నా ఒక్క పారి నమ్మకం పోతే మళ్ళా మీద నమ్మకం కుదురుడు చాలా కష్టము. కమలం పార్టీకి కేంద్రంలో అధికార పీఠం ఎక్కాలంటే Uttar Pradesh ఓట్లు చాలా ముఖ్యము. కానీ ఈడ ఎదురీత తప్పేటట్లేదంటున్నారు. రెండో విడత ఎన్నికల తర్వాత మొత్తము ఎనభై సీట్లున్న యూపీలా BJP కి ఇస్తున్న ఎదురుగాలి చాలా క్లియర్ గా పిక్చరే అవుపడుతున్నది. ఇంట్లో పిల్లల్ని ఏండ్ల పడంత్రము చదివిచ్చి కొలువులు లేక బతుకులు తీస్తుంటే ఇంకో దిక్కు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అందుకుంటున్నాయి. కొనకుంటా తినకుంటా అయినము అంతా పువ్వు పట్టి పుణ్యమే అని యువ ఓటర్లంతా మస్తు గుస్సైతున్నారు. ఇంకో దిక్కు రైతుల ఉద్యమం అసొంటివి కమలనాథుల మీద రాజపుతులు కూడా గరమైతున్నారు. గీ నడుమ జరిగిన ఉద్యోగ నియామక పరీక్షలల్లా పేపర్లు లీక్ అవ్వుడు నిరుద్యోగులను నిరాశ పెట్టింది. కొలువులు వస్తే బీదోళ్ల బతుకులు బాగుపడతాయని ఆశపడ్డారు నిరుద్యోగులు. కానీ నోటికాడు బుక్కను గుంజుకున్నట్టు పేపర్లు లీక్ చేస్తే రాజపుతులు గరీబోళ్ళు కమలం పాలన మీద దుమ్మెత్తిపోస్తున్నారు అనుకోరాదుర్రి. గీ తాప ఇండియా కూటమిల ఎస్పీ కాంగ్రెస్ లు కలిసి పోటీ చేస్తున్నాయి. ఇక ఆర్ఎల్డి BJP భాగస్వాములు. మరి బిఎస్పీ ఏమో ఒంటరిగా దిగుతున్నది బరిలకు. ఇక మొదటి విడత లెక్కనే రెండో విడత ఎన్నికలలో కూడా రాజపుతులు అధికార BJP మీద వాళ్ళ ఆగ్రహాన్ని చూపెడుతుండ్రట. రెండో విడత ఎన్నికలల్లా మూడు స్థానాలల్లా మరి వీళ్ళే చాలా మంది ఉండిరి. మరి కమలం పార్టీ మీద బహిరంగంగానే రాజపుతులు చూపెడుతున్న కోపాన్ని ఇండియా కూటమి బిఎస్పీలు వాళ్ళ దిక్కు తిప్పుకుంటందుకు చూస్తుండ్రట. మరి కమలం పార్టీకి ఈ ఎన్నికలైతే అగ్ని పరీక్ష లెక్కనే ఉన్నాయి అని రాజకీయ విశ్లేషకులు చెప్పబట్టిరి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే బాగ్పట్టు, మధిర, అలీగఢ్ నియోజకవర్గాలల్లా వీళ్ళిద్దరి నడుమ ఎడముఖం పెడముఖం లెక్కనే ఉన్నది. అయితే ఈ రెండు పార్టీల నడుమ ఒక సమావేశం జరిగింది. అప్పుడు చూస్తే కూడా కస్సు బుస్సుమన్నట్టే ఉన్నారట. యూపీలో ఉన్న పదిహేను పార్లమెంటు స్థానాలల్లా ఆడ గ్రామీణ ప్రాంతాలల్లా BJP మీద వ్యతిరేకమే కనబడుతుందట. ఈడ కమలానికి ఓట్లు కరువే, ఓటమి పాలు తప్పదని ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు యోగేంద్ర యాదవ్ అనుకొచ్చిండు. ఇక ఈ తాప కమలానికి డెబ్బై సీట్ల సంగతి దేవుడెరుగు గాని యాభై సీట్లు కూడా దక్కేటట్లేమంటున్నారు. BJP ఎంపీలు కమలం నేతల మీద వాళ్ళ పాలన మీద దుమ్మెత్తిపోస్తున్నారు జనాలు. ఇక ఈడ ద్రవ్యోల్బణము, నిరుద్యోగము పెద్ద సమస్యలైనాయి. అయ్యా ఇదివరకే నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలు చేసిండ్రు, మళ్ళా మూడోసారి నమ్మమంటుండ్రా అని BJP అధికారం వస్తే నట్టేట్లా ముంచుడే మమ్మల్ని అని అక్కడ జనాలు కమలం మీద కన్నెర్ర చేస్తున్నారు. ఇది ముచ్చట. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. ఇది ఎలాంటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరదాకా చూస్తూనే ఉండుర్రి T ten.